రైట్, సీఎం Revanth Reddy పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు మాజీ మంత్రి Harish Rao. వరద సాయం చేయకుండా తమపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డారు. ఇక ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా తమను విమర్శించడమే పనిగా పెట్టుకున్నారంటూ ఎద్దేవా చేశారు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయ్యారంటూ విమర్శించారు ఆయన. ఇక 74 ఏళ్ల ఏపీ సీఎం బయట తిరుగుతుంటే 54 ఏళ్లు ఉన్న సీఎం ఇంట్లో ఉన్నాడంటూ విమర్శించారు. వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికలు చేసినా చర్యలు తీసుకోలేదంటూ ఆరోపించారు. ఇక 16 మంది మృతి చెందినట్లు చెబుతుందని, తమకు ఉన్న సమాచారం ప్రకారం 31 మంది మృతి చెందారన్నారు. ఇక అలాగే ఖమ్మంలో సహాయం అడిగిన వరద బాధితులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారని అన్నారు.
గారు వరద సహాయక చర్యలు చూడండి అని మేమందరం విజ్ఞప్తి చేస్తూ ఉంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండి కూడా ప్రతిపక్షం మీదనే బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వరదలు వస్తే ఆనాడు మా ప్రభుత్వం మీద వరద సహాయక చర్యలు చేపట్టండి, ప్రభుత్వం వరద సహాయక చర్యలు చేపట్టడంలో విఫలమైంది అని మా మీద బురద జల్లే ప్రయత్నం చేసేవాడు. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి కూడా తిరిగి మళ్ళా మా మీదనే, ప్రతిపక్షం మీద మీరు సహాయక చర్యల్లో పాల్గొంటలేరు, మీరు వరద సహాయ చర్యలు చేయండి అని మళ్ళీ మా మీదనే విమర్శలు చేస్తూ ఉన్నాడు. నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? ప్రతిపక్షంలో ఉండి ఆ రోజు అధికారంలో ఉన్న మా మీద విమర్శ చేసినావు, ఇవాళ ముఖ్యమంత్రిగా ఉండి ప్రతిపక్షంలో ఉన్న మా మీదనే విమర్శ చేస్తున్నావు. ఇవాళ రాష్ట్రంలో ఎంతమంది చనిపోయినరో కూడా వివరాలు సరిగా చెప్పలేకపోతున్నారు. మీరు ఇప్పటిదాకా అధికారికంగా లెక్క చెప్తలేరు. మీరు 16 మంది చనిపోయిందని ప్రభుత్వం ఇప్పటిదాకా నేను టీవీలో చూసిన లెక్కల ప్రకారంగా ప్రభుత్వం ప్రకటించింది 16 మంది. ఇలా 31 మంది చనిపోయి ఇంత నష్టం జరిగిందంటే ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం.